మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డిని పార్టీలోకి తీసుకోవద్దని మంత్రి సీతక్కకు Congress కార్యకర్తలు విజ్ఞప్తి చేశారు. ఇంద్రకరణ్ రెడ్డి Congress లో చేరతారని కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతోంది. దీంతో నిర్మల్ నియోజకవర్గ కార్యకర్తలు ఆందోళన చేస్తున్నారు. మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డిని పార్టీలోకి తీసుకుంటే నష్టమే తప్ప లాభం ఉండదని, అలాంటి నేతను పార్టీలోకి తీసుకోవద్దని మంత్రి సీతక్కను కోరారు నేతలు. అయితే పార్టీలోకి వచ్చే వారిని వద్దని అనలేమని, జనంలో మంచి పేరున్న వారిని పార్టీలోకి తీసుకురండని సూచించారు మంత్రి సీతక్క.
లీడర్స్ అందరు కొత్తోళ్ళు వస్తారు, పాతోళ్ళు పోతారు, లేకుంటే కొత్తోళ్ళు పోతారు, పాతోళ్ళు, ఇదంతా కొత్త నీరు వస్తుంది, పాత నీరు పోతుంది, ఇట్లాంటివన్నీ ఉంటా ఉంటాయి. నిన్నటిదాకా మన నుంచి పోయేటోళ్ళు ఉండే, ఈరోజు వచ్చేటోళ్ళు ఉన్నారు. వచ్చేటోళ్ళను కూడా వాళ్ళ మంచి, వాళ్ళకు ప్రజలలో ఉండేటువంటి పలుకుబడి, వాళ్ళకు మంచి పేరు ఉంటే, ప్రజలతో వాళ్ళకు అభిమానం ఉంటే తప్పకుండా గ్రామ స్థాయిలో ఏ గ్రామంలో ఆ గ్రామంలో లీడర్ లీడర్స్ అందరు కూర్చొని డిసైడ్ చేసుకొని తీసుకురండి. మనం బలహీనంగా ఉన్న కాడ బలాన్ని పెంచుకుందాం. కొత్తోళ్ళు వస్తారు, పాతోళ్ళు పోతారు.